41 అధికరణ ప్రకారం ఆనాడు 2004 రద్దు చేస్తే ఆ 341 అధికరణకు ఈ SC వర్గీకరణకు సంబంధమే లేదని చెప్పి నేడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, భారత రాజ్యాంగం ఇచ్చింది, అంతేగాని భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు. భారతీయ జనతా పార్టీ
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు బ్రహ్మయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 22వ తారీఖున నిర్వహించబోయే ఎస్సీల కృతజ్ఞత సభ సందర్భంగా వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ SC వర్గీకరణపై బిజెపి చేసింది శూన్యం. మందకృష్ణ మాదిగ బీజేపీని RSS వాదాన్ని పల్లెటూరుకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తప్పకుండా అడ్డుకుంటామని సంచలన ఆరోపణ చేశారు బ్రహ్మయ్య. ఈ సందర్భంగా పలు విషయాలపై సూటిగా స్పందించారు బ్రహ్మయ్య. వారి మాటల్లోనే ఇందాం ఏమి స్పష్టం చేశారు.
మందకృష్ణారావు వర్గీకరణ చేయనటువంటి, వర్గీకరణకు సంబంధం లేనటువంటి భారతీయ జనతా పార్టీకి మాత్రం కొమ్ముగాస్తా ఉన్నాడు. మేము అదే చెప్తా ఉన్నాం. మేము 2004 నుంచి 2024 వరకు వర్గీకరణ పార్లమెంటులో చట్టం చేయాలనే డిమాండ్తోనే ఉద్యమం చేశాం. కానీ ఎంఆర్పిఎస్గా ఏ రోజు సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేయలేదు, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయలేదు. కానీ సుప్రీంకోర్టులో 2004 నుంచి 2009, 2011 నుంచి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తే పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాట ఫలితమే ఈ SC వర్గీకరణ. అంటే ఆ SC వర్గీకరణ చేసేటప్పుడు కూడా సుప్రీంకోర్టు చెప్పింది, రాజ్యాంగంలోని 341 అధికరణ ప్రకారం ఆనాడు 2004 రద్దు చేస్తే ఆ 341 అధికరణకు ఈ SC వర్గీకరణకు సంబంధమే లేదని చెప్పి నేడు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, భారత రాజ్యాంగం ఇచ్చింది, అంతేగాని భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదు. భారతీయ జనతా పార్టీ ఇచ్చే ఉంటే, ఆలోచన ఉంటే, ఇప్పటికాడు భారతీయ జనతా పార్టీకి దమ్ముంటే పార్లమెంటులో చట్టం చేయాలి. పార్లమెంటులో చట్టం చేస్తే భారతీయ జనతా పార్టీ చేసినట్టు, పార్లమెంటులో చట్టం చేస్తే నరేంద్ర మోడీ చేసినట్టు, పార్లమెంటులో చట్టం చేస్తే అమిత్ షా చేసినట్టు. కానీ పార్లమెంటులో చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పిస్తే సుప్రీంకోర్టు తీర్పుని భారతీయ జనతా పార్టీకి అంటగట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ చేసిందని చెప్పని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎజెండాని, మనువాదపు ఎజెండాని మాదిగ పల్లెలకు మోసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు మందకృష్ణ. అంతే తప్పనిచ్చి ఆయనని మేము ఆహ్వానించే దగ్గర లేము. ఆయన ఒకవేళ ఆహ్వానిస్తాడు, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్న రాష్ట్రాలు చేస్తే అక్కడ పోయి స్వాగతిస్తాడు తప్ప కాంగ్రెస్ లౌకికవాదం ఉండబడిన దగ్గర, అంబేద్కర్ వాదం ఉండబడిన దగ్గర మాత్రం ఆయన స్వాగతించడానికి అవకాశం లేదు. శుద్ధి ఉంటే ఈ రోజుకి మించిపోయింది లేదు. SC వర్గీకరణకు పార్లమెంటులో చట్టం చేసి దేశంలో ఉండబడినటువంటి అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు రావాలి. కానీ భారతీయ జనతా పార్టీ ఆ ప్రయత్నం చేయలేదు. చేయకపోయింది కాక ఈ రోజు ఉదాహరణ చూసుకుంటే SC వర్గీకరణ అమలు చేసుకోమని చెప్పని ఆగస్టు 1, 2024 తీర్పు వచ్చింది. కానీ 29 రాష్ట్రాలు ఉంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలోనూ, ఆంధ్రప్రదేశ్లోను, కర్ణాటకలోను మాత్రమే ఈరోజు వర్గీకరణ అమలు చేయడానికి ముందుకొచ్చాయి. ముందుకొచ్చినట్టు రాష్ట్రాలను చూసుకుంటే ఇక్కడ ముందుకొచ్చిన రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం, కర్ణాటకలో వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం. కానీ మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీ అధికారం ఉండబడిన రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రంలో కూడా వర్గీకరణ సమస్యను పరిష్కరించడానికి ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రాలేదన్న విషయాన్ని కూడా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు వర్గీకరణ అమలు చేయడంలో ముందు వరుసలో ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ధన్యవాదాలు చెప్పడం అనేది 100కి 100% అది మాదిగలకు నిజంగా విశ్వాసానికి ప్రతీకలుగా నిలబడినట్టు మనం అది నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు వర్గీకరణ చేసినటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇవ్వకుండా ఈ మొత్తాన్ని తీసుకెళ్లి బీజేపీ కట్టబెట్టి ఎంఆర్పిఎస్ జెండా పేరు మీద మనువాదపు జెండాని మాదిగపల్లెలు తీసుకొచ్చి అంబేద్కర్ వాదాన్ని కూకటి వేళ్ళతో పెకిలించాలని చూస్తున్నటువంటి స్వార్థపరులని ఎండగట్టాలని చెప్పని మీ అందరికీ పిలుపునిస్తూ, అదేవిధంగా సాయం చేసిన వాళ్ళకి అండగా నిలబడటం విశ్వాసానికి కృతజ్ఞతకు ప్రతీకలైనటువంటి మాదిగ జాతి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చి వర్గీకరణ చేసి రాష్ట్రంలో అమలు చేసుకునే క్రమంలో ముందుకొచ్చిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. కనుక దానికోసం సెప్టెంబర్ 22న రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞతా సభ నిర్వహిస్తా ఉన్నాం. ఆ సభను జయప్రదం చేయవలసిందిగా అందరికీ పిలుపునిస్తున్నాం. బ్రహ్మయ్య మాదిగ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు. ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని 1994 జూలై 7న ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి గ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 94లో ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పడితే అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎంఆర్పిఎస్ ఉద్యమం మహత్తర పోరాటం చేసి 97 సంవత్సరం నాటికే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి 68, 69 జీవోలను సాధించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ అమలవుతున్న సందర్భం ముందుకు రావడంతో సోదరులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు రద్దు చేయడంతో మరలా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గవర్నర్ ఆర్డినెన్స్ జారీ చేసి ఆ ఆర్డినెన్స్కు రాష్ట్రపతి ఆమోదంతో 1999 నుండి 2004 వరకు వర్గీకరణ అమలుకు ముందుకొచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. 2004 వరకు వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో దాదాపు 5 సంవత్సరాల్లో మా మాదిగ జాతి బిడ్డలు, ఉపకులాల బిడ్డలు ఎంతో కొంతమంది చదువుకొని ముందుకెళ్తున్న సందర్భంలో ఓర్వలేని మా మాల సోదరులు మళ్ళా సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టు కూడా 2004 నవంబర్ 5న భారత రాజ్యాంగంలోని 340 అధికారం ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసిన అధికారం రాష్ట్రాలకు లేదు అని చెప్పని సుప్రీంకోర్టులో 2004 నవంబర్ 5న రద్దు చేయడం జరిగింది. ఆనాటి నుండి ఎంఆర్పిఎస్ ఉద్యమంగా చెప్పుకోబడుతున్నటువంటి మేము అంటే 2004 నుంచి దాదాపు 24 వరకు దాదాపు 20 సంవత్సరాల పాటు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని నేల విడిసి సాము చేసిన విధంగా మేము పోరాటం చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం ఎంఆర్పిఎస్ నాయకత్వం పేరు మీద. అయితే 2004లో వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లో రద్దయిన తర్వాత అప్పటికే పంజాబ్లో అమలవుతున్నటువంటి వర్గీకరణ కూడా పంజాబ్లో వర్గీకరణ వ్యతిరేకులు అక్కడ సుప్రీంకోర్టు తీర్పును అమలు జరపాలని హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు అక్కడ ఎస్సీ వర్గీకరణ రద్దు చేయడంతో పంజాబ్ ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలనే దృక్పథంతో 2011 నుంచి దాదాపు దశాబ్దాల కాలం పాటు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసి ఆ న్యాయ పోరాటం చేసినటువంటి ఫలితంగా 2024 ఆగస్టు 1 తారీఖున ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలే అమలు చేసుకోవచ్చనే తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే 2024 ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు రాగానే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ అసెంబ్లీలో ప్రకటన చేసి అనంతరం కేబినెట్ కమిటీ వేసి ఆ కేబినెట్ కమిటీ సూచన మేరకు షమీం అఖ్తర్ కమిషన్ వేసి షమీం అఖ్తర్ కమిషన్ దాదాపు ఉమ్మడి 10 జిల్లాల్లో 82 రోజుల పాటు పర్యటించి ఎస్సీల ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఆ అధ్యయనం చేసినటువంటి దానిని తన నివేదికగా ఎస్సీలో ఉండబడినటువంటి వాళ్ళని 3 గ్రూపులుగా చేసి అత్యంత వెనుకబడిన వాళ్ళని గ్రూప్ 1 గాను, వెనుకబడిన వాళ్ళను గ్రూప్ 2 గాను, మరింత అభివృద్ధి చెందిన వాళ్ళను గ్రూప్ 3 గాను వర్గీకరిస్తే ఈ విధంగా వర్గీకరణ అమలు చేయాలని చెప్పని నివేదిక ఇవ్వడం జరిగింది ఫిబ్రవరి నెలలో. అదేవిధంగా ఆ వర్గీకరణను నివేదికను స్వాగతించిన ప్రభుత్వం ఆ నివేదికను ఆమోదించి ఏప్రిల్ 14న దళితుల ఆశాజ్యోతి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున మాదిగలకు న్యాయం చేయాలి, మాదిగలతో పాటు మాదిగ ఉపకులాలకు అన్ని కులాలకు సమాన న్యాయం చేయాలంటే దృక్పథంతో ఆయన ఏప్రిల్ 14న అసెంబ్లీలో చట్టం చేసిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంటే SC వర్గీకరణ అమలు చేసే క్రమంలో అదే భారతదేశంలోనే ముందు వరుసలో ఉంటానని చెప్పి ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారు అన్నమాట నిలబెట్టుకున్న విధంగా భారతదేశంలోనే ముందు వరుసలో ఉండి అన్ని రాష్ట్రాల కన్నా ముందుగా తెలంగాణ రాష్ట్రంలోని SC వర్గీకరణకు చట్టం చేసి మాదిగల సుదీర్ఘ న్యాయ పోరాట లక్ష్యమైనటువంటి SC వర్గీకరణను అమలు చేసినట్టు దోహదపడినటువంటి రేవంత్ రెడ్డి గారికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ నెల 22న రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞత మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభను జయప్రదం చేయడం కోసంలో భాగంగా ఈరోజు జడ్చర్ల గ్రామానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మా అంబేద్కర్ సంఘాలు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు మొత్తం కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి రేపు కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వర్గీకరణ అమలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసే ప్రక్రియ చేయకుండా కొంతమంది స్వార్థపరులు SC వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు, ఆ తీర్పు రావడానికి భారత రాజ్యాంగంలో ఉండబడిన 340 అధికరణ, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి తీర్పు, ఆ భారత రాజ్యాంగం ఇచ్చిన తీర్పు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి తీర్పు అది సుప్రీంకోర్టు ఇస్తే ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కొంతమంది వ్యక్తులకు, బీజేపీ శక్తులకు అంటగట్టే ప్రయత్నం చేస్తూ వర్గీకరణ చేసినటువంటి సుప్రీంకోర్టు కానీ వర్గీకరణ అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ ధన్యవాదాలు తెలియజేయకుండా ఇది మొత్తం కూడా బీజేపీ చేస్తుందని చెప్పని అది వెంకయ్య నాయుడుకో, కిషన్ రెడ్డికో, నరేంద్ర మోడీకో, అమిత్ షాకో కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పి మాట్లాడడం అనేది ఇది విడ్డూరంగా ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, నిజంగా బీజేపీ వర్గీకరణ చేస్తుంటే అది పార్లమెంట్లో చట్టం చేయాలి. కానీ పార్లమెంటులో చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు ద్వారా ఈరోజు SC వర్గీకరణ అమలవుతూ ఉంటే అది రాజ్యాంగం ఇచ్చిన తీర్పే తప్పనిచ్చి భారతీయ జనతా పార్టీ కాదు.